నూడిల్స్ టిఫిన్ కోసం ఒక ప్యాకెట్ దీంట్లో వేయాలి. అది రెండింటికి ఒక ప్యాకెట్ వేయాలి. మసాలా దీంట్లో కారా నూడిల్స్ లాగా
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, క్యారెట్.
క్యారెట్.
క్యారెట్. అది ప్యాకెట్ ఇప్పపోయినారా?
ఈరోజు సండే కాబట్టి, ఈరోజు సండే కాబట్టి నూడిల్స్ చేసినాము.
అదే సండే టిఫిన్ కోసం నూడిల్స్.
ఏంటది?
ఇది ఇప్పురా కవర్ ఇప్పపోయినా
కింద పోతుంది కదా, ప్లేట్లో పెట్టు,
ఎలా అయిపో. ప్లేట్ తీసుకోపోయినా?
ఏంటి
ప్లేట్ తీసుకో, పెద్ద ప్లేట్ తీసుకో.
ప్లేట్లో పెట్టు.
అప్పుడు అలా పెట్టు. మళ్ళీ కవర్ ఇప్ప
ఇది ఇటా
వస్తుందా?
వస్తుంది.
రెండేసాయి, రెండేనా?
రెండు వేస్తా, మూడే చిన్న చిన్న మూడే.
నీళ్ళు పెడుతున్నా వేడి.
అది మెల్ల ఇంకా చింపు, ఇంకా చింపురా.
ఇంకా
ఇది కదరా ఇక్కడ చింపుద్దా? సరే మూడుది మెల్లది మెల్లది అంత మొత్తం చింపురా, మంచి దింపు అని చెప్పిన ఇరిగిపోతుంది.
అలానే చెబుతున్నా మమ్మీ. దా
గట్ల సైడ్ దింపొద్దారా? గట్ల ఎందుకు?
ఇట్లా దింపుతారా? అంత దింపాలి. ఆగు ఆగు ఆగు. రెండు అవి, ఇంకోటిది మూడు సాల్ట్.
మూడా
అవి మేక ఇక, అవి ఇక అలానే ఉన్నానే, ఎలా ఉన్నాను. ఈ ప్యాక్ చేసేసేది మళ్ళీ ఎప్పుడైనా తినవచ్చు. ఆ డబ్బాలో పెట్టు, ఆ డబ్బాలో పెట్టు, ఆ డబ్బాలో పెట్టు, కింద డబ్బాలో పెట్టు.
చిన్నగా ఉన్నాయి.
చిన్నగా ఉన్నా మూడు వేసినాం అందుకని. సన్నగా ఉన్నాయి ఇగో, కొన్ని సన్నగా ఉన్నాయి, కొన్ని లావు ఉన్నాయి.
మర్చిపోకటం. ఏ అట్లా తినొద్దు.
అట్లా తినదురా.
వేసినాడు.
మిర్చీలు పరువుగా చేస్తున్నా.
ఒడియా
దీంట్లో వేసుకోవాలి కదా, దీంట్లో వెనక్కి
అలా వేయలేరా?
అది మసాలా.
అది మసాలా.
రెండు వేస్తావా?
5 5
వేసా రెండు ప్యాకెట్లు వేస్తావా?
రెండు వేస్తా,
ఒకటి వేస్తావా?
మూడింటికి రెండు వేస్తా, మంచిగా ఉంటుంది. ఇక మనం ఎట్లా నీళ్ళు పెట్టినా
దీంట్లో పెట్టినావా? అరే చెత్త అంతా తీసారా వాళ్ళు? మళ్ళీ వేసినా.
తీసేస్తావా?
అలా పోయకు, గడ్డ డైరెక్ట్ పోసేసి అయిపోతుంది.
ఇప్పుడు పోయాక డైరెక్ట్ వస్తారు. వాళ్ళు ఏం పోయకు, వాళ్ళు ఏం పోయకు, ఏం పోయకు, ఏం పోయకు.
ఇక మళ్ళీ అవి ఇవి గిన్నెలు ఎందుకు?
గిన్నెలు ఇంకా సందడి.
సందడి సందడి అలా అయిపోతే అయిపోతుంది. అట్లా డైరెక్ట్ అలా
ఈరోజు సండే కాబట్టి నూడిల్స్ చేసుకుంటున్నాం.
అది డాడీ ఇట్లా
ఏదో ఎక్కువ ఉన్నప్పుడు వేసుకోవాలిరా.
దానికి ఎంత
రెండు ఉన్నాయి డాడీ.
ఏదో అయిపోతుంది, తొందర అయిపోతుంది.
చాలా ఉన్నప్పుడు చేసుకోవాలి.
చాలా ఉంటే వేసుకోవాలన్నమాట.
మనము చికెన్ బిర్యానీ చేస్తాం చూడు, అప్పుడు ఇన్ని కట్ చేస్తాము, అప్పుడు అది తీయాలి ఆనియన్ కట్ట రఫ్ రఫ్ అయిపోతుంది.
అట్లా ఎక్కువ ఉన్నప్పుడు తీసుకుంటే తొందర అయిపోతుంది. ఒకటి రెండు అట్లా.
ఈ రెండింటికే ఏమంటారా?
మండుతలే కళ్ళు.
ఏమంటారు?
కళ్ళు మన నీకు మంటలు ఎవరా?
కోసేటోళ్ళకేమో కానీ చూసేటోళ్ళకేమో కదా. మంచిగా ఈ బాగా స్నానం చేస్తున్నావు ఎవరా నేను.
ఇక తిని స్నానం చేస్తా అంటారా?
తిన్నాక స్నానం చేయబుద్దిగా బద్ధకం అనిపిస్తుంది.
ఫస్టే స్నానం చేసుకోవాలా మంచిగా.
ఇప్పుడు నేను స్నానం చేసిన అయితే మేము స్నానం చేస్తాను, పచ్చి పచ్చిగా ఉంటుంది.
పైకి ఇట్లా కట్టుకోవాలి జుట్టు కట్టాలి అయిపోయా.
కట్టుకోవాలి, అట్లా కట్టుకోవాలి కొంచెం ఆరేట ఎండకు పోతే అయిపోయా.
ఎండలు లేనిది జర పొద్దున మబ్బులు మబ్బులు ఉండే, ఇప్పుడు ఎండలు లేనిది.
ఏముందిరా?
ఈరోజు నేను 8 లేచిన.
నీళ్ళు అయినట్టున్నాయా?
ఏ కాలే మసాలా
ఎరే చెత్త తీసా అంత లేపు.
చెత్త షాటలు వేసుకున్నావు.
ఈ చెత్త అంతా తీసేసి చెత్త వేసుకొని అలా వేసేసి రాపు.
ఏది?
మంచి క్లీన్ చేయాలి ఇదంతా. క్లీన్ చేసి చేతులు కడుక్కోవాలి. చెత్తలు వేసేసి రాపు. మసాలాలు అది నీళ్ళు
మసాలా మూత పెట్టు, నీళ్ళ గిన్నె లేదు.
గిదా చేతులు కడుక్కున్నావారా?
కడుక్కుంటున్నా.
కడుక్కో. ఆనియన్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది నూడిల్స్లో. ఆనియన్ క్యారెట్ రెండు వేసిన క్యారెట్లు కూడా నిమ్మకాయ
క్యారెట్ కూడా మంచిగా ఉంటుంది. క్యారెట్ ఆనియన్ నిమ్మకాయ ఉంది. నిమ్మకాయ అడుగురా మంచిగా నారు నిమ్మకాయ.
ఇలా లేదా హోంవర్క్ అయిపోయింది.
మాకు రేపు ఒకటే ఎగ్జామ్. మళ్ళీ
క్యారెట్, ఉల్లిగడ్డ, మిర్చి, నిమ్మకాయ అంతేనారా?
ఇంకా బీన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఏ బీన్స్ వద్దు,
బీన్సా వేసుకోవచ్చు.
మంచిగా ఉంటుందా?
క్యాబేజ్ కూడా వేస్తారు.
వద్దు క్యాబేజ్ అసలు వద్దు.
నేను ఏమయ్యా అసలు, నేను తినను, నేను వేయను. అయినా లేదు.
ఎస్, బీన్స్ కూడా వేయద్దు, అది కూడా లేదు, అది కూడా.
క్యారెట్
నేను సరే ఇక హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ పెరుగు
హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ పెరుగు.
తీసుకుందా తొందర.
ఉప్పు వేసిన, ఉప్పు
మంచిగా ఇట్లా అట్లా చేతున్నాయి అట్లా ఒక పద్ధతి చేస్తే బాగుంటుంది. ఇట్లా అనేసే ఇక అది
చేతితోటేమో
అదే మళ్ళీ ఏది అయ్యాలో తెలియదు, ఏది తెలియదు.
ఇంకే చేతితోటి వేస్తాం.
స్పూన్ తీసుకోండి, స్పూను
అదిగిరా పెద్దలు వస్తుంది.
పెద్ద సార్ తీసుకో. ఇది చూడు, అలా పెట్టావు చేయి
ఎలా దీంట్లో పెడతాం.
దాంట్లో అట్లా పలిగిపోతుంది చూస్తే బాగా.
ఒకసారి ఏమన్నా డస్ట్ ఇట్లా ఎంత బయటకు వెళ్తుందా చూస్తున్నా.
అయిందా?
ఉడికింది.
ఉడికినట్టుందిగా. తీ మళ్ళీ తీ. లేరా
లేమమ్మ వంట అట్లా
నేను కింద పెట్టరా, అది కింద పెట్టు,
ఆ డబ్బును అట గిడ కింద పెట్టు మూత.
ఈ డబ్బా కింద పెట్టరా.
మెల్లగా మెల్లగా అలాగే నీళ్ళు
పోయినారా? కమ్ము వేరే మూత పెట్టద్దా? వస్తుంది అది. చిన్న మూత పెట్టాక గంధ పెద్ద మూత పెట్టిన. అది వస్తుంది, అది పెద్ద చెప్తా మంచిరా అది. ఏదో
అదెందుకు పెడుతున్నావు?
అది ఇప్పుడు ఏమవుతురా?
ఏమద్దు
నా నూడిల్స్ కింద పడనియదు.
ఏమాడు ఎందుకు పడతారా?
అట్లా.
వెడల్పు అంటే
<laughs>
వెడల్పు ఇంకో స్పూన్ తీసుకోకపోయినా చితికిపోతుంది అది.
ఇందాక
వెడల్పు ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెడితే ఆరుతుంది అది. ముందర ఇట్లా లేపురా, ఇట్లా మెత్త ఆరిపోతుంది, లేకపోతే మెత్త అవుతుంది. మెల్ల అట్లా అట్లా ఒత్తకు, తిప్పకు తిప్పకు అట్లా గాలి ఇట్లా గట్లా అని ఇట్లా పెట్టేసాం మళ్ళీ అట్లా ఇట్లా గాలి వెళ్ళిపోతుంది, హెయిర్ పోతుంది.
పెట్టండి ఇక పోపు చేయాలా?
చేసేసా ఇక, అయిందిగా.
ముఖం మారాలి ఇట్లా గిన్నె మారాలి. చేయకుండా సార్ చెప్తున్నారు.
మేము నూడిల్స్ వేసుకుంటున్నాం, మన ఏజ్కి ఇష్టము. ఇంకా కదరా నేను
చాలా తప్పులేదు.
చెప్పారా?
ఏంటిది?
నూడిల్స్ ఇష్టమా కాదా?
ఇష్టము.
అలా చెప్పట్లే, ఎందుకు చెప్పట్లే? చెప్పండి చెప్పండి.
ఏమో చెప్పండి. ఇవన్నీ ఇప్పుడు ఏం చేస్తావంట?
ఇవన్నీ లేయాలంట తెలుసా? నూనె పోయాలి ఫస్ట్, నూనె పోయాలి ఫస్ట్.
పొయ్యి పొయ్యి.
Oil, carrot.
First అయ్యిందా? అప్పుడే వస్తున్నా.
ఏంటిదయింది?
నువ్వు అది పై అది గిన్నె వేడిగా
వేడిగా అయిందిరా. నూనె పోసి
మళ్ళీ పోస్తే చ చ చ చ చ అని సౌండ్ ఎందుకు వస్తుంది?
ఏం సౌండ్? సౌండే రాలేదు. వేసేటప్పుడు సౌండ్ వస్తుంది. నూనె వేడైంది కాబట్టి సౌండ్ వస్తుంది. అర్థమైందా? నూడిల్స్ మసాలా ఈరోజు సాల్ట్.
టిఫిన్ చేసిన తర్వాత ఏం తీసుకురావాలిరా? టిఫిన్ చేసిన తర్వాత ఏం తీసుకురావాలి?
చికెన్.
చికెన్.
మటన్ అన్న.
మనము లేని వాళ్ళం రా, చికెనే బెటర్ మనకు. అంత పెట్టి తీసుకుంటే ఏడైతే మనకు చికెన్ తీసుకుంటే కిలో తీసుకురావాలనా?
ఏమంత కిలో?
Half kilo. Tiffin చేసిన తర్వాత తీసుకో.
హాఫ్ కేజీ చాలు. అందరు కానీ కానీ అంటే
నాకు ఆకలి అవుతుంది.
అవుతుంది. ఆకలి ఆకలి అవుతుంది అన్న అయితే వేస్తున్నా.
ఇలా చేసేస్తా ఒకటి లాస్ట్కి. అయిందా?
అయితే
సౌండ్ అయిపోతుంది.
లేదా?
నెక్స్ట్ ఇంకేం వేస్తా?
నెక్స్ట్
గుంజితే
పచ్చిమిర్చి వేసారా? ఇప్పుడు ఆనియన్, క్యారెట్.
క్యారెట్. ఇప్పుడు క్యారెట్ వేస్తే ఎందుకు తింటలేవు? ఆనియన్, క్యారెట్, ఆనియన్
కొన్ని తీద్దాం ఆనియన్.
ఎందుకు? ఓకే,
ఉల్లిగడ్డ తీస్తావా కొన్ని? అవి వస్తావా?
కొన్ని సరిపోవా?
మళ్ళీ దాంట్లో తినేటప్పుడు
సరిపోతాయి.
సరిపోతాయా?
పాలు పాలు
ఇప్పుడు దాన్ని ఏం చేస్తాం? మిక్స్ చేస్తాం.
దీన్ని మిక్స్ చేయాలి.
ఏ కలర్ కావాలి
ఏ
అవి?
కొంచెం ఫ్రై చేయాలి, మెత్తగా కావద్దు.
మంట గంత చిన్న పెట్టినావు మంట.
పెద్దనే ఉంది కదా, చిన్న ఏడుంది.
ఏంటి అని?
సాల్ట్.
సాల్ట్. నిమ్మకాయ వెండవా? వేయవా?
వేస్తా వేస్తా, నూడిల్స్ వేసిన తర్వాత నిమ్మకాయ వేస్తా. ఒక 1 మినిట్, ఒక్క నిమిషం.
అయిపోయింది ఒక నిమిషం.
అయిపోలే, నిమిషం. కారం రెండు వేసేస్తాం మసాలా.
అలా కలుపు. బయట ఆరాడు.
ఎవరు పోయినట్టు. ఒక్క నిమిషం.
ఇటు చూడు, రెడీ ఉంది తిననీకి. కానీ కానీ ఇంకా వేడి కానీ గరం గరం అయితే.
అయిపోయింది. అదే అయిపోయింది.
మూడు ప్లేట్లు కావాలన్నా?
కడుగు, మూడు ప్లేట్లు కడుగు. నాకు నీకు నాకు
నిమ్మకాయ తెప్పను ఒకటి.
కడుగు, నేను వాటర్ పోసి కడుగు.
1 2 3.
నిమ్మకాయ.
కడుగు అది.
ఒక్క నిమిషం.
ఏ పలుకుంటా అది. నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయలు ఎందుకు మళ్ళీ?
కడుగుతున్నావారా ప్లేట్లు?
చెత్త చెత్త
అయిందా? కాలే ఇంకా?
అయిపోయింది. ఒక నిమ్మకాయ నిమ్మకాయ వేసుకుంటారు కదా మీరు, అలా కొంచెమే ఉంది రసం.
జరగండి జరగండి.
కడుగుపో.
అయిపోయింది. బంద్ చేస్తా.
పెట్టేసా ఇక.
ముందట
అలా ముందు కూర్చుందా పారా. ముందుగా ముందు పెట్టుకో.
ముందర పెట్టుకో.
ఏం కాదు.
టిఫిన్ అయితే అవుతుంది ఇప్పుడు. రా
నిమ్మకాయ.
తింటున్నారా ఇక? ఇట్లా మంచిగా ఉందారా టేస్ట్?
సూపర్.
సూపర్ ఉందా?
ఆనియన్ వేసుకుంటావా?
నానే వేసుకో, పక్క పని వేసుకో. నలుగుడి నాగుడి
నిమ్మకాయ.
నాకేది
అయ్యి స్పూన్ ఏదా?
అయ్యో తెలియదు,
ఉండే మూడు వచ్చినావారా?
అది ఆడబడ్డది కింద.
తినండి.
తినూరిగా.